నేను చాలా దీనాదలో ఉన్నాను సార్ ఈ చావు కూడా నాకు రావట్లేదండి నేనే చాబ్ పోయినప్పుడల్లా నైట్ నాకు వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారో అనేది నాకు నిద లేకుండా నా మైండ్ కొంచెం చావాలనిపిస్తుంది డాక్టర్ గారు మూడు నెలల తర్వాత డౌట్ వస్తే అమ్మాయిని గమనించినప్పుడు పుట్ట పైకి వచ్చినట్టు కనిపించి నిలదీసి అడిగాను నేను గట్టిగా అడిగినప్పుడు జీతం తీసుకొచ్చి నాకు చేతిలో పెట్టి బోర్లు ఏడిచేది కానీ ఏ విషయంలో చెప్పేది కాదు మీరు ఏమండి ఆయన నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పారు ఎవరు ఆయన పెళ్లి చేసుకుంటా అన్నారు వాడికి ఇదే పని అమ్మా నిన్న మీ పిల్లాన్ని కూడా చూసుకుంటానని చెప్పారండి ఈ రోజు ఆ సేవా కార్యక్రమాలు చేసినందుకు మీకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలా లేదంటే ఈ దరిద్రం చూపెట్టినందుకు మిమ్మల్ని శిక్షించాలా పట్టుకున్న భర్తను కూడా ఒక కొడుకులాగా భావిస్తున్నాను నాకు ఇద్దరు కొడుకులు వీళ్ళిద్దరిని కాపాడటం కోసం నేను ఆ పని చేశానంటే అది అసలు ఎంతవరకు అండి నాకే తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి ఫ్యాక్టరీ జ్యువెలరీ షాప్ ముకుంద జ్యువెలరీ సమర్పించు అందమైన జీవితం కార్యక్రమానికి స్వాగతం నమస్తే కళ్యాణ్ చక్రవర్తి నాగేశ్వరరావు గారు అండి ఒక ఆయన మనకి మెయిల్ చేశారండి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఇష్యూ ఆయన మెయిల్ లో ఆయన పెట్టిన పదాలు కానీ ఆయన అంటే ఆయన పడుతున్న బాధ కానీ వింటే కళ్ళల్లో నీళ్లు వచ్చాయండి ఎలా పెట్టుకున్నారంటే ఇలా ఫైనల్ గా నాకు చచ్చిపోవాలనుంది ఏదైనా అవకాశం ఇప్పించండి నన్ను ఎవరైనా చంపేసేయండి అది త్రూ అంటే అంత బాధ వెళ్ళగక్కున్నాడు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఉన్న ఒక ఇష్యూతో సో ఇమీడియట్ గా మీతో మాట్లాడాలనిపించింది మరి ఒకసారి కాల్ చేసేద్దామని తప్పకుండా జయ చంపేయండి నన్ను చంపేయండి అనేటటువంటి వ్యక్తి తన నాగేశ్వరరావు గారండి అండి జయానండి అందమైన జీవితం ప్రోగ్రామ్ నుంచి కాల్ చేస్తున్నాను అవును మేడం నేనే నాగేశ్వరరావు నమస్తే నాగేశ్వరరావు గారు నమస్తే మేడం మీరు మెయిల్ చేశారు సో కళ్యాణ్ చక్రవర్తి గారు కూడా ఉన్నారు మరి ఒకసారి మాట్లాడతారా మేడం మేడం మాట్లాడతాను మాట్లాడతారాగేశ్వర గారు నమస్కారం డాక్టర్ నమస్తే నాగేశ్వర గారు చెప్పండి సార్ ఏంటి సమస్య మీ వయసు అంతా మీరు ఎక్కడ ఉంటారు డాక్టర్ గారు నాది నిజామాబాద్ దగ్గర ఒక పల్లెటూరు అండి నేను చాలా దీనాల ఉన్నాను సార్ సార్ మీద కదలేని స్థితిలో ఉన్నాను చావు బ్రతుకులలో ఉన్నాను ఈ చావు కూడా నాకు రావట్లేదండి కాదు సార్ అంటే చావు బ్రతుకులు అంటే మీద ఉన్నారా మీరు అవునండి ఒక షుగర్ ఫ్యాక్టరీలో పనిచేసేవాడిని సార్ గత కాలం ఓకే అది హై టెన్షన్ వైర్లు ఎలక్ట్రికల్ తాగి మూడంతో అటు కింద పడి ఫైనల్ కార్ దెబ్బతిని వర్క్ లో ఉండి దురదృష్టవశాత్తు బతికానండి అదేంటండి ఎవరైనా అదృష్టవశాత్తు బతికాని అంటారు మీరేంటండి దురదృష్టవశాత్తు అంటున్నారు చెప్పండి నాగేశ్వర గారు మొత్తం కథలు అనేవి స్థితిలో ఉండాలి మేడం అయ్యో దేనికి కథ లేని స్థితిలో ఉన్నాను ఓ మీ పన్ను మీరు చేసుకోగలుగుతున్నారా వాటి కూడా ఇంకొకరి మీద డిపెండ్ అవుతున్నారా ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు యాక్సిడెంట్ అయ్యి ఎనిమిది నెలలు అవుతుంది ఎనిమిది నెలలు అవుతుంది ఓ వివాహం జరగండి పెళ్ళయితే ఓకే పిల్లలండి పిల్లలు మూడు నెలల్లో బాగున్నారండి ఓ ఓ ఓకే తనేం చేస్తూ ఉంటుంది మీ వైఫ్ ఈ ఒక ఎనిమిది నెలలో మాకు చాలా ఆర్థిక పరిస్థితి బాగాలేక జాబ్ కు పంపించానండి జాబు జరస్ ఒక టెలికాలర్ గా జాబ్ నైట్ షిఫ్ట్ లో పంపించిందండి వెరీ గుడ్ కొద్దిగా సో మీకేమి భారాలు ఏం లేవుగా ప్రస్తుతం ఆర్థిక భారాల కంటే మానసిక భారాలే చాలా ఎక్కువగా ఉన్నాయండి ఇంకా ట్రీట్మెంట్ ఏదైనా ఉన్నారంటే అంటే మెడిసిన్ ఏదైనా వాడాల్సిన పరిస్థితి ఉందా ప్రెసెంట్ చచ్చే వరకు మెడిసిన్ వాడాల్సిందండి బంధువులు మొత్తం ఇంటి చుట్టూ తిరిగేవారు అంతేనండి పక్కకు కూడా చాలా ఇబ్బందిగా బతుకుతున్నాము ఇప్పుడు మీరు మొబిలిటీ అనేది పెరిగేదానికి అవకాశం ఉందా సార్ అంటే జీవితాంతం మందులు వాడాలనేది నాకు అర్థం అవుతుంది ఎందుకంటే కండిషన్స్ కొద్దిగా న్యూరోమస్కుల వాడాలి బట్ రికవరీ స్టేట్ గురించి ఏమని చెప్పారండి ఏ పార్ట్ ఆఫ్ ద స్పైన్ డ్యామేజ్ అసలు మీరు ఎప్పటికైనా లెగిసి నడిచి తిరిగేటటువంటి అవకాశం ఉందా లేదా ఫైనల్ అంటే మీరు ఇప్పుడు యూరిన్ కానీ మోషన్ కానీ వీటికి కూడా డిపెండ్ అన్న తీసుకుని వెళ్ళాలా మీరు ఓపిక్ గానే ఉన్నారా సార్ మరి ఎనిమిది నెలలు బట్టి పర్లేదా చాలా బాగా చేస్తుందండి నన్ను బాగా చూసుకుంటున్నా నన్ను నా బాబును బాగా చూసుకునేది కానీ ఇప్పుడు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదండి చెప్పండి చెప్పండి నేను భరించలేకపోతున్నాను

నో నో నాగేశ్వర గారు అలా కాదు మనం ఇక్కడ మీరు చేసింది సమస్యకు పరిష్కారం గురించే గానీ విషయాలు ఇచ్చి చంపేదాని గురించి కాదు దయచేసి ఆ మాట మీరు అనకూడదు మేము అదే ఈ మూడు నెలల ఇబ్బంది పడ్డ తర్వాత ఒక ఐదు నెలల క్రితం జాబు వచ్చి ఏం జాబ్ అది దాని వివరాలు ఏంటి ఆ జాబు ఎక్కడ సాఫ్ట్వేర్ గా నైట్ షిఫ్ట్ అండి ఓకే మరి నైట్ షిఫ్ట్ అయితే మరి మీకు ఇబ్బంది ఉండదా రాత్రి ఎవరినైనా పెట్టి వెళ్తారా మరి ఎలా ఇట్లా బాబు ఎట్లా బాబు చాలా బాధపడుకుంటూ నాకు అన్ని అరెంజ్ చేసి బాబును అటు ఇటు పోతాడని చెప్పేసి కాలుకు తాడుకు కట్టిన మంచాన్ని కట్టేదండి అలా కదా అంత చంటి పిల్లని తాడు కట్టి మంచాన కట్టవలసినటువంటి ఎవరు లేరా పెద్దలు అటువైపు ఇటువైపు సహాయపడే వాళ్ళు ఎవ్వరు లేరండి ఈ పరిస్థితి కూడా రావట్లేదు ఈ మూడు నెలల నుంచి నేను గమనించింది నా భార్యలో ఏంటంటే కొద్ది రోజుల క్రితం వామిటింగ్ చేసుకుంటుందండి వామిటింగ్ చేస్తుంటే నా భార్యను పిలిచి అడిగానండి ఏంటి ఇట్లా వామిటింగ్ చేసుకుంటున్నామని ఫుడ్ పాయిజన్ ఏంటండి అని చెప్పి మూడు నెలల తర్వాత డౌట్ వస్తే అమ్మాయిని గమనించినప్పుడు పుట్ట స్పైక్ వచ్చినట్టు కనిపించి అడిగాను నాగేశ్వర గారు మేము ఏదైతే ఊహించుకుంటున్నా అదే చెప్పబోతున్నారా అదే డాక్టర్ గారు నేను నేను గట్టిగా అడిగినప్పుడు జీతం తీసుకొచ్చి నాకు చేతిలో పెట్టి బోర్డు ఏడిచేది కానీ ఏ విషయంలో చెప్పేది కాదు అంటే నేను ఇలా అడుగుతున్నానని అనుకోవద్దు మీరైతే ప్రస్తుతం లాస్ట్ ఎయిట్ మంత్స్ లో ఆ శారీరక పరంగా ఆవిడకి దగ్గర అయ్యేది కూడా ఇంపాసిబుల్ మీ పరిస్థితి బట్టి పరిస్థితి కూడా లేదు రైట్ రైట్ ఇప్పుడు నాకు క్లియర్ గా అర్థమైంది నేను అడిగినప్పుడల్లా ఏడుస్తున్నట్టు కానీ ఏ విషయం నా దగ్గర చెప్పట్లేదు జాబు పోయినప్పుడల్లా నైట్ నాకు వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారు గారు మనకి మెయిల్ చేయడానికి నాకు కదా కనీసం మీకైనా ఈ విషయం చెప్తుందో అని చెప్పేసి ఏ కారణం చెప్పినా కూడా ఈ రోజు నాగేశ్వరరావు గారు తట్టుకోవడానికి రెడీగానే ఉన్నారా ఎందుకంటే ఇక్కడ ఆబ్వియస్లీ మీ వల్ల కానటువంటి ప్రెగ్నెన్సీ ఆవిడకు వచ్చింది మరి నిజంగా వాస్తవానికి ఏంటంటే ఇక్కడ ఏ చెప్పినా కూడా ఎవరి వల్ల వచ్చింది అనేటటువంటి ఫ్యాక్ట్ ఒకటి చెప్తాది ఎందువల్ల వచ్చింది అన్న చెప్తాది ఉంచుకుంటుందా ఊడుతుందా అంశం గురించి చెప్తాది మూడు అంశాలే చెప్తుంది నాగేశ్వరరావు గారు ఎటువంటి సమాధానానికి మెంటల్ గా ప్రిపేర్ అయి ఉన్నారు డాక్టర్ గారు ఇద్దరు ఒకే ఇంట్లో ఉంది ఇలాంటి డాక్టర్ గారు నేను కావాల్సి ఉంటే నన్ను ఏదో ఏదో అనాథి తన సుఖం తను చూసుకున్నా పర్లేదు ఇక్కడ ఉంటారా ఎక్కడ ఉంటారా అనేది ఆవిడతో మాట్లాడింది దాన్ని బట్టి చూద్దాం అసలు ఆవిడ ఏమనుకుంటున్నారండి ఫస్ట్ ఆవిడ ఉంటే ఆవిడకి ఇవ్వండి ఫోను ఓకే డాక్టర్ గారు ఒకసారి ఒకసారి ఫోన్ మాట్లాడుతుంది డాక్టర్ గారు వచ్చారు ఫోన్ లైన్ లో ఉన్నారు ఏంటి నేను ఈ డాక్టర్ గారికి అదే మన కళ్యాణ్ శ్రీరాజ్ గారు డాక్టర్ గారు నేను మెయిల్ పెట్టాను మన సమస్యల గురించి మనసు గురించి సమస్యల గురించి కొంచెం సారు విన్నుకున్నాతో మాట్లాడుతారంట సరే నమస్తే అమ్మా మీ పేరు అమ్మ నమస్తే అండి నా పేరు దురదృష్టం కొద్ది ఎనిమిది నెలల క్రితం ఒక జరగకుండా సంఘటన వల్ల అతను న్యూరలాజికల్గా డిఫిషియన్సీ అయ్యి మంచాన్న పడి ఈరోజు అతను ఏమీ చేసుకోలేనటువంటి వ్యక్తిగా మారిపోయి అన్ని పనులు మీరే చేయటం అన్నది జరుగుతుంది మీకు ఫస్టే మేము హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాము ఎందుకంటే మీలాంటి స్త్రీమూర్తులు ఉండటం వల్లే ఈరోజు ప్రపంచం ఇలా ఉందేమో మీలాంటి త్యాగశీలు ఉండటం వల్లే ఇలాగ ఈ ప్రపంచం ఉందేమో అని చెప్పి చాలా గర్వపడ్డాం మేము చాలామందికి ఇలాంటి వాళ్ళు ఒక ఎగ్జాంపుల్గా ఒక పాఠం కింద నిలవాలి అనేటటువంటిది మీ ఓపుకి మీ ఓర్పుకి సహనానికి కానీ ఏంటంటే తర్వాత ఫేజ్ టూలో అతను మాకు చెప్పినటువంటి అంశం ఏంటంటే ఉద్యోగం వచ్చిన తర్వాత మూడు నెలలు ప్రెగ్నెంటో లేదా నాలుగు నెలలు ప్రెగ్నెంట్గా నా భార్య వచ్చిన ఎదురుకుంటే నిలబడి ఏంటి విచిత్రమైన పరిస్థితి అంటే కనుక ఆవిడ ఏడవటం తప్ప ఇంకో సమాధానం చెప్పట్లేదు నాకు బతకాలని లేదు నాకు విషం ఇచ్చి చంపేయండి డాక్టర్ గారు అని చెప్పి మాకు ఈమెయిల్ పంపించాడు వెను వెను వెంటనే ఒక మనిషి యొక్క ప్రాణాన్ని కాపాడటం మించి ఇంకో ధ్యేయం అందమైన జీవితం లేదు కాబట్టి అతనికి వెంటనే కాల్ చేయడం జరిగింది ఇప్పుడు మీ పరిస్థితి ఏంటో చెప్పండి అమ్మా నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి ఎందుకంటే ఈ క్లిష్టమైనటువంటి నుంచి మిమ్మల్ని ఎలా బయటకు తీసుకురావాలనేది మేము ఆలోచిస్తాం ఆయన పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఆయన బాగా చూసుకున్నారండి మాకు బాబు కూడా ఉన్నారు మూడేళ్ల బాబు అయితే హైటెన్షన్ వైర్ తనకి తగిలి ఆయన ఇలా అయిపోయారు కదా మీరు ఏం చదువుకున్నారు కుసుమ గారు నేను డిగ్రీ చదివానండి వెరీ గుడ్ సాఫ్ట్వేర్ కంపెనీలో టెలికాలర్ గా చేస్తున్నాను ఎంత కాలం బట్టి చేస్తున్నారమ్మా నేను ఒక ఐదు నెలల నుంచి అదే ఎందుకు ఇప్పుడు ఇప్పుడు ఆ జాబ్ నైట్ షిఫ్ట్ డే షిఫ్ట్ ఉండదు అది అంటే నైట్ షిఫ్ట్ వాళ్ళు నైట్ షిఫ్ట్ ఏ నాకు ఇష్టం అదేలేండి యూరోపియన్ టైమింగ్ పాపం కుసుమ గారికి అవసరం కాబట్టి వెంటనే జాయిన్ అయింది నైట్ అంటే పిల్లలు నిద్రపోతాడు పొద్దు నుంచి చూసుకోవాలి కదా పిల్లల్ని అదే కాకుండా వారికి కూడా చూసుకోవాలి కదండి అన్ని రకాలుగా అంత బానే ఉంది కదమ్మా చక్కటి జాబ్ వచ్చింది భగవంతుడు చూపినటువంటి దారి మరి ఇప్పుడు ఈ ఒడిదొడికి ఏంటమ్మా ఇప్పుడు కరెంట్లీ మీరు క్యారింగ్ అని అతను చెప్తున్నారు ఏంటి ఎంతవరకు నిజమేనా అండి అవునండి ఏంటమ్మా ఏం జరిగింది చెప్పండి నాకు ఉద్యోగం వచ్చిన ఆయన ఒక ముప్పై వేలు ఇస్తా నేను ఇల్లు పోషించుకోవడానికి నాకు మా ఇంట్లో ప్రాబ్లం ఉంది నాకు అడిగే రండి అంటే మీరు అతనికి అలా ఉండటానికి గురించి ఆ ముప్పై వేలా లేదంటే ఉద్యోగం చేస్తున్నందుకు ముప్పై వేలా ఉద్యోగం చేస్తుంది నాతో ఉండాలి అంతే కదా డాక్టర్ గారు అంటే ఎవరైతే అతను ఉన్నాడో అతను ముందే మీకు ప్రపోజ్ చేశాడు అంతేనండి కుసుమ గారు అవునండి ఎన్ని చోట్ల ఉద్యోగం పోతుంది ఒక్కడు ఉద్యోగం ఇస్తానని ఇస్తాననివ్వలేదు ఆయన కూడా నా బిడ్డ లాంటివన్నీ ఉంటారు మనుషులు ఉన్న అతనికి మందు కావాలి తిండి కావాలి నేను ఏం చేయాలో నాకు అర్థం కాలేదు నాకు ఆ టైంలో అదే అదేలే తల్లి అవసరం మీ చేత తప్పు చేయించింది అని అంటారు కానీ తప్పు నేను చేశాను ఎవరు ఎవండి లేదా అన్నం పెట్టాలి పిల్లి వాళ్ళని పొద్దున్న లేస్తే నేను వాళ్ళకి నీడ అన్ని చూసుకోవాలి కదా ఎక్కడి నుంచి తీసుకురమ్మంటారు నాన్న ద థింగ్ ఈస్ అమ్మ ద థింగ్ ఈస్ ఒకటమ్మా అలా ఆర్గ్యూ చేస్తే కనుక ఇంకా ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళు కడుపు నింపుకోవడానికి తప్పుదారిలో వెళ్ళేటటువంటి కార్యక్రమంలోనే పడాలి అందరూ చేసేసుకోవచ్చు అది కాదు ఇక్కడ ఏంటంటే మీ అవసరం అనేటటువంటిది ఎంత ఇంపార్టెంటో ఇక్కడ ఎథిక్స్ అనేటటువంటిది మోరల్ వాల్యూస్ అనేటటువంటి దేని గురించి పుట్టి కూడా చాలా ఇంపార్టెంట్ అంశాలు మీరేంటంటే మేము ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడినప్పుడల్లా నా అవసరం ఎవరు తెలుస్తారు నా బాధ మీరు అక్కడ కూర్చుని మాట్లాడుతుంది మంచాన్ని కట్టి వెళ్తున్నాను అంటే నా బాధ ఎంత చంపుకొని వెళ్తున్నాను అసలు అందులో మాటల్లో చెప్పలేనంత బాధ మీరు పడుతున్న మొత్తానికి ఏ ఆడది వెళ్తుంది అండి రాత్రిపూట ఆ పిల్లాడు నిద్రలో లేచి ఏమిది అవుతాడు వాళ్ళకి ఆకలిస్తుంది అన్ని నేను నేను ఆలోచిస్తూనే ఉన్నాను కానీ నాకు నా పిల్లాడు ఇంపార్టెంట్ నా భర్త ఇంపార్టెంట్ నాకు అమ్మ అది అమ్మ అదంతా మాకు ఇప్పుడు అర్థం అవుతుందమ్మా బట్ అట్ ది ఎండ్ ఆఫ్ ది డే బాబు ఎలా ఉన్నాడు భర్త ఎలా ఉన్నాడు అని ఆలోచించేటటువంటి స్త్రీ పక్కన ఒక మగాన్ని పెట్టుకుని ఆ సుఖాన్ని ఎలా పంచుకుంటదమ్మా నాకు తెలియక అడుగుతాను అవసరం కరెక్ట్ వయసులో ఉన్నాను నేను నాకు కోరికలు ఉన్నాయి కానీ చుట్టుపక్కల వాళ్ళు నీ మగడు ఇలా మంచులో పడున్నాడు నీ బిడ్డ ఇలా ఉంది నువ్వు వెళ్ళిపో నీ లైఫ్ నువ్వు చూసుకో అని చెప్పినా కూడా నేను ఎవరు ఎవరు మాటలు పట్టించుకోలేదండి అలా వెళ్ళిపోవలసింది ఇరుగు పరుగు చెప్పినటువంటిది ఈ అడ్డదిడ్డమైనటువంటి దారిలో వచ్చి ఈరోజు అతనికి ఉన్నటటువంటి ఈ శారీరక పరమైనటువంటి మంచం పట్టినటువంటి సమస్య అతనికి చిన్న గోరంత కనిపిస్తుంది ఈరోజు మీరు మనసు విరగొట్టారు చూడండి అది కొండంత కనిపిస్తుంది అతనికి మీరు ఇప్పటి వరకు అతనికి ఏ సహాయం చేయకపోయినా పర్లేదు ఇది చాలు అతని జీవితానికి చనిపోయాడు చచ్చిపోయాడు అతను మానసికంగా చచ్చిపోయాడమ్మా మీరు ఇప్పుడు వరకు చేస్తున్నటువంటి సేవ ఏదైతే ఉందో అదంతా బూడిదలో పోసిన పన్నీరు ఇరుగు పొరుగు అందరూ చెప్పారండి వెళ్ళిపోవమ్మా నీకు వయసు ఉందమ్మా బిడ్డను తీసుకుని విడాకులు తీసుకుని వెళ్ళిపోవంటే కనుక పద్ధతిగా మీరు వెళ్ళిపోయి ఇంకో పెళ్లి చేసుకుని ఉంటే కనుక ఇతను దిక్కో మొక్క లేనోడ్లాగే అనాథాశ్రమంలోనే ఎక్కడో ఉండి బతికి బయటపడి ఉండేవాడు పద్ధతిగానే వెళ్ళింది నా భార్య అని చెప్పి ఈరోజు ఆ సేవా కార్యక్రమాలు చేసినందుకు మీకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలా లేదంటే ఈ దరిద్రం చూపెట్టినందుకు మిమ్మల్ని శిక్షించాలా బిడ్డలా అనుకోవటం ఏంటి తల్లి ఒక ఆరేళ్లు జర్నీ చేసిన ఒక మనిషి చేసినట్టు కాదు లేనప్పుడు మిమ్మల్ని బిడ్డని కాపాడలేదు చేశారా కాయ కష్టం చేసుకోవడానికి వెనక అతల బిడ్డ పరిస్థితి భర్త పరిస్థితి అలా ఉంది మీరు ముందుకు వెళ్ళారని అనుకోవాలా లేదంటే ఇంకా నాకు వయసు ఉంది నా కోరికలు నాకున్నాయి ఆ కోరికలు తీర్చుకోవడానికి ఇంకా ఇలాగే మాట్లాడుతుంది సమాజం ఇలా తప్పుడుగానే మాట్లాడుతుంది భర్త సుఖపెట్ట లేదేమో భారీ పక్కదో వెళ్ళిందని అంటారు తట్టుకోగలరమ్మా ఇవన్నీ పక్కన పెట్టండి తప్పు ఓకే నేను కరెక్టేనమ్మా కానీ అదే భర్త అదే బిడ్డ లైవ్ లో ఈ తల్లి ఏం చేస్తుంది భారీ ఏం చేస్తుంది అంటే చూస్తూ ఉంటే కనుక అప్పుడు కూడా ఇలా కంటిన్యూ అయ్యి ఉండేవారా మీరు చెప్పండి నేను చెప్తున్నాను వాళ్ళొక్కలే కనిపిస్తున్నారు వాళ్ళొక్కలే కనిపిస్తున్నారు అని అంటున్నారు వాళ్ళ కళ్ళతో ఈ సన్నివేశాలు అన్ని చూసారనుకోండి అప్పుడు కూడా మీరు కంటిన్యూ అవుతారా నెంబర్ వన్ నెంబర్ టూ ఏదైనా తప్పు తప్పే ఏ రాయితో తల పగలు కొట్టుకుంటేనేంటి తప్పు చేశారు ప్రెగ్నెంట్ అవటం ఏంటమ్మా పొద్దున బిడ్డ పరిస్థితి ఏంటండి ఉన్నవాడి పరిస్థితి ఏంటి వచ్చేవాడి పరిస్థితి ఏంటి ముద్దు తగలయ్యా అప్పుడు ఆడు వాడికి ఏమేమి కోరికలు ఉన్నాయి ముందే లిస్ట్ చెప్పుంటే కనుక ఈ ఉద్యోగం ఉంటుందో ఉడుతుందో అప్పుడే డిసైడ్ అయి ఉండాలి కదమ్మా ఒకటేమోది భారీ కరెక్ట్ కాదు రావాలంటాడు రెండోది అంటే సెక్షువల్ గాడు కరెక్ట్ కాదు రావాలని అంటాడు మూడోది ముద్దుగా ఇవ్వాలి అని అంటాడు ఏందమ్మా కోరికలు అసలు అతని లిస్ట్ లో మీరు ఏ నంబర్ చూసుకోండి ముందు ఆ వాటితో మన పక్కన ఏంటంటే తీసుకెళ్ళి ఎక్కడ అనేటటువంటిది కండిషన్ రేపు వస్తాది చూడండి నేను రాసిస్తా కొడుకు నానాథాశ్రమంలో వెయ్యి ఇతను తీసుకెళ్ళి ఇంకో చాటు ఇంకో చాటు ఎక్కడో ఇయ్య అని అంటాడు అయిపోయాయి అయిపోయాయి నీలాంటి స్త్రీలు ఎంతమంది లేరు సమాజంలో ఏంటి ఇప్పుడు చేసేటటువంటి పరిస్థితి ఏంటి అదైనా వివరించండి ఇప్పుడు మీరు మౌనంగా ఉండి ఇప్పుడు అతనికి నాగేశ్వర గారు మీ ప్రశ్నకి సమాధానం దొరకనే దొరికింది కట్టుకున్న భర్తను కూడా ఒక కొడుకులాగా భావిస్తున్నాను నాకు ఇద్దరు కొడుకులు వీళ్ళిద్దరిని కాపాడటం కోసం నేను ఆ పని చేశానంట అది జగన్ ఒకటి వెరీ క్లియర్ వాళ్ళిద్దరు లైవ్ లోనే ఉన్నారు కాబట్టి ఇద్దరికి నేను చెప్పేది ఏంటంటే ఎటువంటి సంజాయిషి చెప్పినా కూడా అట్ ది ఎండ్ ఆఫ్ ద డే ఇట్స్ అన్ ఎథికల్ మిస్టేక్ ఇది తప్పు చేశారు అని చెప్పేటటువంటి అంశం వెనకాతల అవసరం బిడ్డ భర్త బిడ్డని బి బిడ్డలాగా చూసుకున్నాను భర్తను బిడ్డలాగా చూసుకున్నాను చంటి పిల్లోలాగా సాకాను ఇవన్నీ కవర్ అయిపోయినాయి అమ్మా అవన్నీ వన్ పర్సెంట్ ఆఫ్ ద షో మీరు చేసినటువంటి పని ఏదైతే ఉందో అది నైంటీ పర్సె నైంటీ నైన్ పర్సెంట్ తప్పు వెనకాతల కండిషన్స్ ఎప్పుడైతే కనుక మీరు చెప్తున్నారో ఆటోమేటిక్గా మీ తప్పు తప్పు కాదు అన్నట్టుగా మాట్లాడుతున్నట్టు అయిపోతుంది డాక్టర్ గారు నాకు ఏదో దారి చూపించండి డాక్టర్ గారు ఇదంతా వినుకుంటూ ఈ బతకలేకం మీద ఎక్కువ అవుతుంది నాకు ఏదో దారి చూపించండి ఒక్క నిమిషం ఓర్పుగా ఉండండి ఒక్క నిమిషం నాగేశ్వరరావు గారు కుసుమ గారు ఇప్పుడు డాక్టర్ గారు చాలా వ్యాలిడ్ పాయింట్ చెప్పారండి ఒకసారి ఆలోచిస్తున్నారా కనీసం మీరు మీది మీరు చేస్తుంది తప్పు అనే ఒక అసలు ఒక ఆలోచన అంటూ వస్తుందా మీకు మీరు సమర్థించుకుంటున్నారు ఇంకా కూడాను తప్పు చేశాను ఒప్పుకుంటున్నాను నేను తప్పు చేశాను కానీ నేను చెప్పిన నిజమే చెప్తున్నాను నా అవసరం అలాంటిది కాబట్టి నేను ఇలా దిగజారిపోయాను అనేటువంటి మాట అనుకోకండి మీరు ఎప్పటికీ కూడా నేను ఒకటే పాయింట్ చెప్తున్నాను మీరు ఎంతో మంది దగ్గరికి ఒక్కరు సహాయం చేయలేదు మా దగ్గర మాకు ఎవరు సహాయం చేయలేదు తల్లి కాదనట్లేదు ఈరోజు మీ హస్బెండ్కి ఏం చెప్దాం అనుకున్నారు ఈ కార్యక్రమం మొదలుపెట్టి ఆ మహానుభావుడితో ఈ ప ఈ పనికిరాని ప్రయాణం స్టార్ట్ అయిన తర్వాత వాడు ఓన్లీ ఫిజికల్ కాదు బిడ్డ కావాలని కూడా కండిషన్ పెట్టాడు మహానుభావుడు చాలా పెద్ద ఎజెండా మీద ఉన్నాడు ఎంతమందిని కడుపు చేశాడు మరి నాకు తెలియదు కానీ ఇప్పుడు నీ భర్తకి ఏమని చెప్దాం అనుకున్నావు ఏమేం చెప్పినా కూడా మంచాన్ మీద పడిన నీ గురించి నేను చేస్తున్నాను బిడ్డ గురించి నేను చేస్తున్నాను ఒక కథ ఇప్పుడు ఏదైతే మీరు మాకు వినిపిస్తున్నారో సారీ కథ అంటే కనుక మళ్ళీ మీకు కోప వస్తుంది ఇటువంటి చెప్తే కనుక అతను చల్లబడిపోతాను అనుకుంటాం ఆరు సంవత్సరాల పాటు ప్రయాణం చేసినటువంటి మీ భర్త యొక్క వ్యక్తిత్వం మీకు తెలియదు ఈ రోజు అలా విలిపించుకుంటూ మమ్మల్ని అడుగుతున్నాడు అతను పోసి విరిగిపోయి ఈ కర్మ ఎక్కడ కూడా ఊహించుకుని లేదంటే కనుక ఎప్పుడైతే వెన్నుపోసి ఎరిగిందో ఇది ముందుగానే తెలిస్తే కనుక ఆ రోజే విషయం చచ్చిపోయి ఉండేవాడు అతను చెప్తున్నాను నిజంగా ఎందుకు రావుడా బతికించేవాని అంటున్నాడు అతను ఇప్పుడు ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి చెప్పాలా కుసుమ చెప్పాలా మీరు ఆయన నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పారు ఎవరు ఆయన పెళ్లి చేసుకుంటా అన్నారు అడిగి ఇదే పనా అమ్మా చూసుకుంటానని చెప్పారండి ఓకే ఇది కూడా సో మొత్తం అన్ని కండిషన్ లు మాట్లాడుకుందాం ఒకటి ఏంటంటే భార్యతో గొడవ కాబట్టి నువ్వు ఉండాలి రెండోది ఏంటంటే ఆవిడ ఫిజికల్ గా ప్రాబ్లం కాబట్టి నువ్వు సెక్షువల్ గా నన్ను సుఖ పెట్టాలి బిడ్డను కావాలి ఫైనల్ గా పిల్లోడిని కూడా కనాలి ఇంకో ఇంకా ఇంక ఇది రాలేదేంటి మీ ఆయన మెడపట్టుకుని బయటకు గెంటాలి అనేది రాలేదేంటమ్మా దమ్మా నువ్వు నాకు తెలియకడుతా అతన్ని ఇంక ఎక్కువ ఏడిపించద్దు మీరు ఇప్పుడు అతన్ని మ్యారేజ్ చేసుకోవటానికి రెడీ అయిపోయారా ప్రెగ్నెన్సీతో పేటల మీద కూర్చోటానికి రెడీ అయిపోయారా చేసుకుంటానని చెప్పారండి వాడు ఏమన్నా అంటాడమ్మా దొంకమంటాడు ముప్పై వేలు గురించి ఏంటి మరి ఇప్పుడు ఇప్పటివరకు మీ సో కాల్డ్ త్యాగం ఎట్లా త్యాగానికి ఏం చెప్పుకుంటారు ఒక కట్టు కథ అనిపిస్తుంది మాకు ఇప్పుడు ఈ రోజు ఏమి మేము ఎక్కడ జాలిపెట్టి దయపడి మొదటి నుంచి మీ ఇద్దరి మధ్యన ఫిక్స్డ్ ఎజెండా నీకేంటంటే కోరికలు తేరలేదు అతనికి అక్కడి నుంచి కోరికలు తేరలేదు కాబట్టి కోరిక కోరిక కలిసి ఈ రోజు నువ్వు ప్రెగ్నెంట్ అయింది ప్రెగ్నెన్సీకి ఒక బిడ్డ సాక్ష్యం అవబోతున్నాడు కాబట్టి పెళ్లి చేసేసుకుందాం దానికి మీరు రెడీగా ఉన్నారు ధైర్యం చేసి ఎదిరించేటటువంటి భర్త ఎలాగే లేడు గట్టిగా రస్తే అతను ప్రాణాలు పోయేటట్టు ఉన్నాయి అతను ఎవరు సానుభూతి చూపెడతారు మీకు ఈ బిడ్డని ఏం చేద్దాం అనుకుంటున్నావు నా బిడ్డని కూడా చూసుకుంటా అన్నారండి ఆవిడ ఫిక్స్ అయ్యారు కళ్యాణ్ గారు మీరు ఇంతవరకు అంటే ఆవిడ మోటివేట్ చేయాలనుకుంటున్నారు ఆయన కూడా మనతోనే ఉంది సేవ చేసుకుంటా అమ్మా నీకు అలాంటి పరిస్థితి వస్తే మీ భర్త అలా చేస్తే ఎలా ఉంటుంది ఒకసారి ఊహించుకో కనీసం అక్కడ వరకు వెళ్ళరుగా ఏమ్మా బాధ్యతలు పరిస్థితుల వల్ల కంప్లీట్ గా కూరికిపోయావో లేదంటే నీ ఆలోచన మీద నీ కంట్రోల్ పోయిందో ఏదన్నా అవనీయండి ఇప్పటికైనా ఇది ఒక గొప్ప అవకాశం ఈరోజు మీరు మాతో మాట్లాడటం ఒకప్పుడు నిజంగా నాకు కనువిప్పు కలిగింది ఒక ఆలోచన ఇప్పటికైనా వచ్చింది అనేటటువంటి మాట మీరు అంటే కనుక ఎటువంటి ఆప్షన్స్ ద్వారా మీరు ఇందులోంచి బయటపడచ్చు అనేది మేము చెప్తాం అంతేగాని చెప్పండి అంతేగాని బెడ్ పుట్టేస్తున్నాడు కాబట్టి వాడు పెళ్లి చేసుకుంటాడు ఇలా కాదు ఇప్పుడు ఇప్పుడు ఏం జరగాలి అనేది ఇప్పుడు టూ ఆప్షన్స్ అమ్మా అబార్షన్ చేయించుకో అనేటటువంటి మాట మేము చట్టరీత్యా మేము చెప్పకూడదు ఎందుకంటే అది కంప్లీట్గా ఒక తల్లికి సంబంధించినటువంటి ఒక హక్కు అది నీ భర్త వల్ల వచ్చినా వేరే వాళ్ళ వల్ల వచ్చినా లేదండి కడుపులో ఉన్నటువంటి బిడ్డను ఆ విధంగా చేసుకోవటం నాకు ఇష్టం లేదు ఆడు దొంగైనా దరిద్రుడైనా కూడా బిడ్డను అలా చేసుకోవటం అంటే కనుక ప్రెగ్నెన్సీ కంటిన్యూ అయ్యి బిడ్డను అతనికి దారదత్తం చేయండి ఆ బిడ్డ గురించే కదా అతను వేచి వేచి ఉన్నాడు అతనికి ఇచ్చేసేయండి ఆ బిడ్డని నెక్స్ట్ మీ భర్త గారిని అడగాలి ఏమయ్యా అన్యాయం చేసినటువంటి నీ భార్యను నువ్వు క్షమిస్తావా ఉంటావా ఇప్పటికీ కూడా నన్ను ఒక అనాథాశ్రమంలోనే ఎక్కడో పడేయండి అనేటువంటి మాట అంటావు అనేది బాల అతను కోర్టులో ఉంది ఎందుకంటే ఈ విధంగా తప్పుదోవలో వచ్చినటువంటి స్త్రీని ఆ క్షమించి అతను యాక్సెప్ట్ చేస్తాడా లేదా అనేటటువంటిది ఫస్ట్ మీ రియలైజేషన్ బట్టి ఆధారపడి ఉంటుంది ఫస్ట్ మీరు పూర్తిగా మనసు పూర్తిగా మనసు విప్పి మీరు చెప్పగలుగుతున్నారా అవునండి నేను ఏ విధంగా మారుదా అనుకుంటున్నారమ్మా మేం ప్రెషర్ పెట్టినట్టు కాదు అది మీ నిర్ణయం నీ భర్త కావాలి నీ కొడుకు కావాలండి మరి అతనికి ఏమని చెప్తారు అతను ఏవో చాలా ప్రామిసులు చేశాడు కదా ముప్పై వేలు కదా అరవై వేలు ఇస్తానంటాడు ఇప్పుడు ఇంటికి వెళ్ళగానే నేను మానేస్తానండి ఇంకా మానేస్తాను కళ్యాణ్ గారు దానికి మనం లక్ష తొంభై ఉన్నాయండి అవకాశాలు ఎలాంటి బిజినెస్ చేసుకోవచ్చు ఇంట్లో ఉండే సంపాదించుకునే మార్గాల్ని సుమన్ టీవీ ద్వారా నేను చెప్తానండి వెరీ గుడ్ అవకాశం కానీ ప్రెగ్నెన్సీ అనే విషయం మాత్రం అమ్మా కుసుమ గారు మీరు ఇక్కడే డెసిషన్ తీసుకోవద్దు అది ఎలా అనిపిస్తుంది అంటే చూసే ఆడియన్స్ కూడా మేమేదో రాంగ్ వేలో తీసుకెళ్ళినట్టు అనిపిస్తుంది మీరు నిదానంగా ఆలోచించుకోండి దాని గురించి మళ్ళీ మాట్లాడదాం ఈ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి డాక్టర్ గారు మీరు నేను ఒకసారి ఫోన్ లో మాట్లాడి ఏం చేయొచ్చు ఎలా చేయొచ్చు అనేది మాట్లాడచ్చు ఏమంటారు కళ్యాణ్ గారు అంతేనా నీ ఉద్యోగ అవకాశం నీ బ్రతుకుతరూ గురించి ఆవిడ చూసుకుంటా అన్నారు ఇక్కడ మన దగ్గరే ఉండేటటువంటి ఆపర్చునిటీస్ ఏ విధంగా ఉన్నాయన్నది ఆవిడ మీకు వివరంగా చెప్తా అన్నారు ఫస్ట్ అన్నింటికంటే ముఖ్యం ఏంటంటే నువ్వు బలంగా నీ తప్పును అంగీకరించి నీ నిర్ణయాన్ని నువ్వు మాకు చెప్పి తద్వారా నాగేశ్వరరావు గారు మిమ్మల్ని ఈ పద్ధతిలో యాక్సెప్ట్ చేయగలరా లేదా అన్నది మాట్లాడారు నాగేశ్వరరావు గారు మేడం చాలా సంతోషం డాక్టర్ డాక్టర్ గారు గారు మీరు ఓకే అండి ఇంకా ఈ సబ్జెక్ట్ గురించి ఇద్దరు ఏం మాట్లాడుకోవద్దు ఎందుకంటే కనుక ఈ ఈ డిస్కషన్ ఇంకా మీ ఇద్దరి మధ్యన ఎటువంటి గ్యాప్ పెంచకూడదు మీ ఇద్దరిని కలిపి హ్యాపీగా ముందుకు ప్రయాణం చేయాలి అనేటటువంటి విధంగానే మా యొక్క హెల్ప్ ఉండాలి కానీ ఒక అనుమానాస్పదమైనటువంటి ధోరణితో రేపొద్దున కుసుమ ప్రతిసారి బయటకు వెళ్తుంది ఎక్కడికి వెళ్తుంది అనేటటువంటి అనుమానంతో నాగేశ్వరగా ఉంటాం ఇటువంటి డిస్కషన్స్ అనేటటువంటిది రానున్న రోజుల్లో ఉండకూడదు ఇక్కడి వరకే కాదు ఇంకా ఏంటంటే లో కూడా ఏంటంటే మేము టచ్ టచ్లో ఉంటాం డైరెక్ట్ డైరెక్ట్గా వచ్చి మాతో మాట్లాడతారు ఆవిడ కావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు మేము చూస్తాం దాంతోపాటు ఏంటంటే ఎవరైతే ఈ వెనకతల నుంచి నడిపిస్తున్నటువంటి కిరాతకుడు ఎవరైతే ఉన్నారో అతను కూడా బుద్ధి చెప్పారు పెట్టటువంటి ప్రయత్నం మేము చేస్తాం రైట కుసుమ గారు మీకు ఓకే కదా హాయ్ రైట్ రైట్ ఇదే స్ట్రాంగ్ గా ఉండండి అమ్మా నమస్తే అమ్మా నాగేశ్వర గారు ధైర్యంగా ఉండండి అవును మేడం రైట్ సంతోషం నమస్తే నమస్తే అంటే ఎలా ఉందంటే చూసారా మేడం తప్పు చేసాక దాన్ని సమర్థించుకునేటటువంటి ప్రయత్నానికి మనం వాడేటటువంటి కారణాలు ఎంత గొప్ప కారణాలన్నా అవునియండి ట్ ఎండ్ ఆఫ్ డే తప్పు విల్ దప్పుడు అంతే కదండి అంతే కదా తప్పు తప్పే కదా అంటే మైండ్ సెట్ అలా పనిచేస్తుంది అండి అప్పుడున్న పరిస్థితులను బట్టి అట్లా మారిపోతుందా ఇప్పుడు తప్పు చేసేటటువంటి స్త్రీ అయితే కనుక భర్త బయటకు వెళ్ళి ఆ ఎనిమిది సంవత్సరాలు ఆరు సంవత్సరాలు బయటకు వెళ్ళినప్పుడల్లా ఇప్పుడు బయటకు వెళ్ళి తప్పు చేయచ్చుగా ఈరోజు ఏంటంటే అటువంటి తప్పుని మనం ఈరోజు సమర్థించట్లేదు కానీ ఆ డిప్రెషన్లో ఏదంటే పగలనక రాత్రి అనక అటు ఇటు ఎడవైపు కుడివైపు ఎవరు సపోర్ట్ లేక తినడానికి తిండి లేక డబ్బులు అవసరం అయ్యి ఎవరు దిక్కుతో వచ్చినటువంటి పరిస్థితుల్లో పోనీలే ఏముంది శరీరాన్ని అమ్ముకుని ఈ రోజు భర్తని కుటుంబాన్ని కాపాడదాం అనేటటువంటి పరిస్థితి దయానమైనటువంటి పరిస్థితి రావటం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది దాని అంటే ఫ్యూచర్ ని ఆలోచించుకోరా ఉండదు ఇంకేంటి ఉన్న బిడ్డ పరిస్థితి ఏంటి పొద్దున వచ్చే వాళ్ళ పరిస్థితి ఏంటి అంత మైండ్ సెట్ ఉండదు అంటే కంటే చావు కంటే పెద్ద బాధ ఏదన్నా ఉంది అంటే ఒక ఒక మనిషికి అవసరం చచ్చిపోయే వాళ్ళు చాలా ఈజీగా చనిపోతారు ఎందుకు బతకాలి అనేటటువంటిది వాళ్ళు ఊరు తీసుకుంటారు లేదంటే ఇంకో విధంగా సూసైడ్ చేసుకుంటారు నేను బతకాలి కన్నా అవసరం ఎవరు తీరుస్తారు నా భర్త నా పిల్లల యొక్క అవసరం ఎవరు తీరుస్తారు అనేటటువంటి బాధ ఉంటుంది చూడండి ఆ ముళ్ళు ఉంటుంది చూడండి అది మనిషిని మానసికంగా బతుకుండగానే చంపేస్తుంది సో అందులోంచి బయట పడాలి అనేటప్పుడు ఏది ఎతికలు ఏది మోరలు ఏది రాంగ్ ఏది రైట్ అని ఆలోచించినటువంటి పరిస్థితిలో ఉంటారు ఆవిడ అంటే మనస్ఫూర్తిగా ఒప్పుకున్నారంటారాగే కథ కాదు మిగతా చక్కటి సొల్యూషన్ చాలా సంతోషం అనిపించింది అండి రైట్ చూద్దాం నమస్తే రెండు తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ జ్యువెలరీ షాప్ ముకుంద జ్యువెలరీ